ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథములో గత దినము మనము ఆమోసు గ్రంథాన్ని ముగించుకున్నాం. ఓబద్యా గ్రంథము మనము ధ్యానించాలి. కీర్తనల గ్రంథం నూట యాభై సంకీర్తనలు, ఓబద్యా గ్రంథం ఒక్క అధ్యాయం. ఆదికాండము యాభై అధ్యాయాలు, ఓబద్యా గ్రంథం ఒక్క అధ్యాయం. యెషయా గ్రంథం అరవై ఆరు అధ్యాయాలు, ఓబద్యా గ్రంథం ఒక్క అధ్యాయం. అది గ్రంథమే, ఇవి గ్రంథాలే. ముప్పై తొమ్మిది పుస్తకాల్లో మనకు అతి చిన్న పుస్తకాలు కూడా ఉన్నాయి, అతిపెద్ద పుస్తకాలు కూడా ఉన్నాయి. కానీ వాటిని కూర్చి పాత నిబంధనగా చేశారు భక్తులు. ఓబద్యా క్రీస్తు పూర్వము ఎనిమిది వందల తొంభై తొమ్మిది నుంచి ఏడు వందల తొంభై ఐదు మధ్య నివసించాడు. ఓబద్యా అనే మాటకు అర్థము యెహోవా సేవకుడు. యిర్మీయా మాటలను బట్టి ఓబద్యా యిర్మీయాకు పూర్వకాలమున నివసించిన వాడుగా అర్థమవుతుంది. ఓబద్యా యొక్క ప్రవచనాలు ఎదోము అను దేశమునకు వ్యతిరేకముగా చేయబడినవి. ఓబద్యా గ్రంథంలోని ప్రవచనాలు ఎదోము దేశానికి వ్యతిరేకంగా చేయబడ్డాయి. ఇశ్రాయేలీయులు శ్రమ పొందిన తరువాత కరుణించబడి తిరిగి జ్ఞాపకం చేసుకోబడతారంటూ చెప్పబడ్డాయి. ఓబద్యా గ్రంథం ఎదోమును టార్గెట్ చేసి మాట్లాడటంలో ప్రధానమైన అంశం, ప్రధాన కారణం అబ్రహాము యొక్క పిలుపు. ఆదికాండం పన్నెండో అధ్యాయం మూడో వచనంలో అబ్రహామును పిలిచినప్పుడు నిన్ను శపించు వారిని నేను శపిస్తానన్నాడు. నిన్ను దీవించు వారిని నేను దీవిస్తాను, నిన్ను శపించు వారిని నేను శపిస్తాను. ఇజ్రాయేలును దీవించిన వారు దీవించబడ్డారు, శపించిన వారు శపించబడ్డారు. ఇశ్రాయేలీయులను వివిధ రకాలుగా ఇబ్బందులు పాలు చేసిన దేశాల్లో ఎదోమీయులు, అరబ్బీయులు, దమస్కు సిరియన్స్, ఫిలిస్తీయులు ప్రధానంగా కనిపిస్తారు. వీరందరికీ శిక్ష వచ్చింది. యిర్మీయా గ్రంథం చివరిలో అన్య దేశాలన్నింటికీ కలిగిన శిక్షను గుర్చిన ప్రవచనాలు ఉన్నాయి.
ఇశ్రాయేలు దేశం సెంట్రాలిటీ, కేంద్ర బిందువుగా పాత నిబంధన గ్రంథం అంతా తిరుగుతుంది దాని చుట్టూత. ఆ ప్రజల మీదకు లేచిన వారిని దేవుడు యుద్ధం చేస్తాడు. కనుక ఓబద్యా ప్రవచనాలు ఎదోము దేశాన్ని గుర్చినవని తెలుసుకుందాము. తర్వాత దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, God will demonstrate his power against the enemies of the people of God. దేవుని ప్రజలకు వ్యతిరేకంగా దేవుడు తన శక్తిని ఎట్లా కనపరుస్తాడో, ఆయన తన తీర్పును ఎట్లా ప్రకటిస్తాడో దేవుని ప్రజలు తెలుసుకునేటట్లుగా ఈ గ్రంథం రాశాడు. ఇప్పుడు మనకు శత్రువులు ఎవరు? ఇప్పుడు మనకు శత్రువులు ఎవరు? మనం పాకిస్తాన్ల గురించి మాట్లాడద్దు ఇక్కడ. మన శత్రువు సాతాను, మన శత్రువు బద్ధకం, మన శత్రువు అజ్ఞానం, మన శత్రువు మన కోపం. వీటన్నింటినీ నశింపచేయగలిగిన శక్తి కలిగిన వాడు దేవుడు మన కొరకు. We are so important to God and he will fight against all the enemies of the children of God. మన వ్యతిరేకంగా లేచిన శత్రువులన్నింటిని అణచగలిగిన సమర్థుడైన దేవుడు. ఓబద్యా ఓల్డ్ టెస్టిమెంట్లో ఎదోమును గురించి అయితే, లైఫ్ అప్లికేషన్లో ఎవ్రీ కైండ్ ఆఫ్ ఎనిమీ, ప్రతి విధమైన ప్రతి విధమైనటువంటి శత్రువు పైన విజయాన్ని గుర్చి, యుద్ధాన్ని గుర్చి మాట్లాడుతున్నాడు. ఈ సమయంలో ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను, నిన్ను పాడు చేయాలని ఎవరు ప్రయత్నం చేస్తే వాళ్ళు పాడవుతారు. నీవు దేవుని బిడ్డవు, నిన్ను చెరుచువాడు ఉండడు. చెరచ ప్రయత్నం చేసిన వాడు చెడిపోతాడు. ఇది ఎంత ఆదరణ! అవును, నిజంగా ఆదరణ. ఓబద్యా గ్రంథము పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ముప్పై ఒకటవ పుస్తకము, ఒకే అధ్యాయము, ఇరవై ఒక్క వచనాలు, ఆరు వందల డెబ్భై పదములు, ఒక ఆజ్ఞ, నాలుగు ప్రశ్నలు, వాగ్దానాలు లేవు, ముప్పై జరగబోయే సంగతులు, ఐదు వచనాల ప్రవచనము, మూడు ప్రత్యేక సందేశాలు ఇందులో కనిపిస్తున్నాయి. మరలా చెప్తాను, ఇది ముప్పై ఒకటవ పుస్తకం, ఒక అధ్యాయం, ఇరవై ఒక్క వచనాలు, ఆరు వందల డెబ్భై పదాలు, ఒక ఆజ్ఞ, నాలుగు ప్రశ్నలు, వాగ్దానాలు లేవు. ముప్పై జరగబోయే సంఘటనలు, ఐదు ప్రవచనాలు, మూడు దైవ సందేశాలు. ఇది మనకు కనిపిస్తుంది. యెహోవా యొక్క ఉగ్రత దినాన ఇజ్రాయేలీయులను శ్రమ పెట్టిన అన్యజాతులన్నీ కూడా వాటి వాటి ఫలాన్ని పొందబోతున్నాయి అనేది ఓబద్యా గ్రంథం సారం.